గౌడ్ గారు, ఉమ్మయ్య గారు, మరి స్థానిక నాయకులు కృష్ణ గారు, రాజు, శ్రీరాములు గౌడ్, ఇంకా అనేక మంది కూడా మరి పాల్గొంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా అధిక వర్షాల కారణంగా మరి తీరని మన కర్నూలు జిల్లాకు నష్టం జరిగింది. దీని కారణంగా మరి ప్రధానంగా మిర్చి, ఉల్లి, పత్తి, వేరుశనగ, ఆముదము, ఈ పంటల టమోటా ఇవన్నీ కూడా మరి ఆగస్టు నెలలోనే ఎక్కువ వర్షం కురవడంతోన బాగా దెబ్బతిన్నాయి. పెట్టిన పెట్టుబడులు కూడా చేతికొచ్చే పరిస్థితి లేదు. మరి తక్షణమే ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అగ్రికల్చర్ జిల్లా అధికారులు తక్షణమే జిల్లా వ్యాప్తంగా పంటల పరిశీలన చేసి పంట నష్టాన్ని అంచనా వేసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో గత సంవత్సరం కరువు వచ్చి అంతా కూడా రైతులంతా నష్టపోయి తీరని నష్టం జరిగింది. ఈ సంవత్సరము అధిక వర్షాల కారణంగా నష్టం జరుగుతుంది. ఏదో విధంగా రైతులు నష్టపోతా ఉన్నారు, తీవ్రంగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాలి. మరి ఎకరాకి పంట నష్ట పరిహారాన్ని మరి అంచనా వేసి ఇప్పుడు ఇందాక చెప్పినట్ల కొర్ర ఇట్లాంటి పంటలకైతే 20,000 రూపాయలు, అదేవిధంగా వేరుశనగ, పత్తి ఇట్లాంటి పంటలకైతే ఒక 30,000 రూపాయలు తక్కువ కాకోకుండా మరి పంట నష్టపరిహారం ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒత్తిడి పెంచే దాంట్లో భాగంగా పంటల పరిశీలన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భవిష్యత్తులోన మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు కర్నూలు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రైతుసంఘం కర్నూలు జిల్లా సమితి తరపున అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి పంటలను పరిశీలన చేయడానికి రైతు సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు పి రామచంద్రయ్య గారు, కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి బి గిడ్డయ్య గారు, రైతు సంఘ నాయకులంతా కలిసి వచ్చి పర్యటన చేస్తున్నాము. కౌలు రైతు సంఘ నాయకులు, రైతు సంఘ నాయకులు. ఇందులో ప్రధానంగా ఈ గత 15 రోజులుగా కర్నూలు జిల్లాలో ఎడతెరిపి లేకుండా ప్రతిరోజు వర్షాలు వచ్చాయి. ఈ వర్షాలు రావడం వల్ల కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు రూరల్, కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆదోని, ఆలూరు, పత్తికొండ ఈ నియోజకవర్గాల్లో లోతట్టు ప్రాంతాలు, చెరువులు పక్కన ఉన్న ప్రాంతాలు, వాగులు వంకల పక్కన ఉన్నటువంటి ప్రాంతాలు, రోడ్లు పక్కన ఉన్నటువంటి నీళ్లు పారేటువంటి పారుదలకి చాలా పొలాలని తడిసి ముద్దయిపోయినాయి. పంటలు చేతికొచ్చే సమయంలో మొదటనేమో వర్షాలు లేక కొంత పంటలు దెబ్బతిన్నాయి. ఇప్పుడేమో 15 రోజులుగా ఏకదాటిగా వర్షం వచ్చింది, ఎడతెరిపి లేకుండా ఒక్కరోజు కూడా విరామం లేదు. దీని ద్వారా పంటల్ని పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ కోడుమూరు పక్కన కొర్ర పంట వేసింది ఈ పంట అంతా పూర్తిగా దెబ్బతినింది. ఒక ఎకరాకి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు సార్. 3 ఎకరాలు 90,000 రూపాయలు అయినాయి. ఇప్పుడు కోత కోసి ఇంకా అదనంగా కూడా ఖర్చు అవుతాయి. ఒక 1,00,000 రూపాయల దాకా పెట్టుబడి అయింది అని చెప్తుంది. కాబట్టి గవర్నమెంట్ తక్షణమే ఎకరా కనీసం అంటే ఒక 20,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాలా. ఇతర పంటలకి పెట్టుబడి ఎక్కువ కాబట్టి వాటికి ఎక్కువ ఇవ్వాలా. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినాక రైతులు ఆయన పైన చాలా విశ్వాసం ఉంది, రైతులు ఆదుకుంటారని నమ్మకం ఉంది. కాబట్టి ఇప్పుడు వారికి నేను రైతుల్ని ఆదుకుంటా అంటే పదే పదే ఎన్నికలు చెప్పిన అధికారులకు వచ్చాడు. ఇప్పుడు వెంటనే రైతును ఆదుకోకపోతే గతంలో జగన్ గవర్నమెంట్ ఆదుకోలేదు కరువు వచ్చి లాస్ట్ ఇయర్. ఇప్పుడు పంట నష్ట పరిహారం ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాలి. మరి ఇప్పటికి కూడా మీరు ఆదుకోకుంటే వారికి మీకు తేడా లేకుండా పోతుంది. రైతులను ఆదుకోవాలని ఇన్సూరెన్స్ ఎట్లా ఉంటుంది పంట పొలాలకు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే చెల్లిస్తారు కాబట్టి ఇన్సూరెన్స్ తక్షణమే వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా రెవెన్యూ యంత్రాంగము, వ్యవసాయ అధికారులు సమన్వయం చేసుకొని ఎక్కడెక్కడ పంటలు నాశనమైనాయి, దెబ్బతిన్నాయి, నష్టపోయినారని సర్వే చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి రాష్ట్ర గవర్నమెంట్ తక్షణం అందజేయాలని రైతు సంఘం తరఫున రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు.
NGS news like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి NGS news.